అందరికీ నమస్తే అండి. చాలా రోజుల తర్వాత ఆ శివయ్య దర్శనం ఈరోజు దొరికింది నాకు. అయితే శివాలయంలో నేను ఒక విషయాన్ని గమనించాను. ఇదివరకు నేను చేసే తప్పు ఇప్పటికీ చాలామంది చేస్తున్నారు. నాకు తెలిసిన విషయం మీకు తెలియాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను నేను. మనం శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా శనీశ్వరుని దర్శనం చేసుకోవాలి. తర్వాత మనం శివాలయ దర్శనానికి వెళ్ళాలి. శనీశ్వరుడనే కాదు, అంటే ఒక శివాలయంలో ఉండే దేవీ దేవతలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి దర్శనం అయిన తర్వాతే మనం చివరిగా శివయ్య దర్శనం చేసుకుని మనం ఇంటికి రావాలి. ఒకవేళ వెళ్ళిన వాళ్ళు మర్చిపోయో ఏ కారణాల చేతైనా ముందు శివయ్య దర్శనం చేసుకుని తర్వాత శనీశ్వరుడి దర్శనం చేసుకున్నట్లయితే, లేదా ముందు శనీశ్వరుడి దర్శనం చేసుకుని శివాలయంలోకి వెళ్ళినా సరే శనీశ్వరుడి దర్శనం అయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళు కడుక్కోకూడదు. చాలామంది తెలియక శనీశ్వరుడి దర్శనం అయిన తర్వాత కాళ్ళు కడుక్కుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా శనీశ్వరుడి దర్శనం తర్వాత మనం కాళ్ళు కడుక్కోకూడదు. కాళ్ళు కడుక్కోకుండానే మనం శివాలయంలోకి వెళ్ళొచ్చు, లేదా ఇంటికి కూడా రావచ్చు. మనం ఏదైనా అభిషేకాలు చేయించుకున్నప్పుడు కాళ్ళకి నువ్వులు, నూనె ఇటువంటివన్నీ అంటుకుని ఉంటాయి కాబట్టి మనం కాళ్ళు కడుక్కుంటాం తప్పితే ఉత్తప్పుడు కడుక్కోవాల్సిన పని లేదు. ఒకసారి నేను ఇలా తెలియక కడుక్కుంటున్న టైంలోనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు నన్ను కొట్టినంత పని చేశాడు. ఆయన నాకు చెప్పాడు వివరంగా ఇదంతా. అందుకనే నేను మీకు తెలియదు, నా 99% మందికి ఈ విషయం తెలియదు. మనవరం శివమహాపురాణం అవి చదివేంత ఇది మనకు లేక మనం చదవం, కానీ ప్రతి పిన్ టు పిన్ శివాలయం గురించి శివమహాపురాణంలో ఉంటుందంట. నాకు ఆయన చెప్పారు. ఇక్కడి నుంచి మీరు ఎప్పుడైనా శివాలయం దర్శనం చేసుకున్నట్లయితే శనీశ్వరుడి దర్శనం చేసుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళు మాత్రం కడుక్కోకండి. ఆ శనీశ్వర ఆగ్రహానికి గురి కాకండి. తెలియని వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేయండి.